ఎన్నిసార్లు గెలిపించినా ఇంకా ఎక్కువ మెజార్టీతోనే గెలిపిస్తున్నారు అలాంటి మీ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నా అభినందనలు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కుప్పంలో ఉండే ప్రజలందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను ఈ రోజు ఇక్కడికి నేను వచ్చాను చాలా ఎన్నికల్లో నేను పోటీ చేశాను ఇది సారి ఎమ్మెల్యే అయ్యాను తొమ్మిది సార్లు ఎమ్మెల్యే అయితే ఎనిమిది సార్లు మన కుప్పం నుంచే ఎమ్మెల్యే అయ్యాను తిరుగులేని మెజార్టీతో గెలిపించారు మీరు నా మీద ఒక విశ్వాసం పెట్టుకున్నారు నేను వచ్చిన రాకపోయినా ఎన్నికల్లో మేము అండగా ఉంటామని మీ నిజాయితీ నిరూపించారు నాకు మళ్లీ జన్మ అనేది ఉంటే కోపం ముద్దు బిడ్డగానే పుడతాను మీ సేవ కోసమే ఉంటాను అలాంటి అరుదైన అనుభవం ఈ నియోజకవర్గం ఈసారి ఎన్నికలు జరిగాయి నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు గెలిపించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించారు పదకొండు సీట్లే గెలిచారు అంటే ప్రజాస్వామ్యంలో ఎవరైనా సరే విర్ర వీగితే ఇదే పడుతుందని ప్రజలు నిరూపించారని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా ఎట్ చేద్దాం కాసేపు వెయిట్ చేద్దామా కంటిన్యూ చేద్దామా రెండు నిమిషాలు వెయిట్ చేద్దామా ఓకే అలాంటిది మొన్న జరిగిన ఎన్నికల్లో ఒక హిస్టారికల్ ఎన్నికలు జరిగాయి మన చిత్తూరు పార్లమెంట్ చూస్తే ఏడు అసెంబ్లీలకు ఏడు గెలిపించి తిరుగులేని మెజారిటీ ఇచ్చారు మీరందరూ రాష్ట్రంలో ఇరవై ఐదు పార్లమెంట్లు ఇరవై పార్లమెంట్లో ఏడుకు ఏడు గెలిపించారంటే ఇది ఒక చరిత్ర ఇరవై ఐదు పార్లమెంట్లకి ఇరవై ఒక్క పార్లమెంట్లు గెలిపించారు ఈ రోజు మీరందరూ ఒకసారి ఆలోచిస్తే ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక అరాచక పార్టీ అలాంటి పార్టీని ఇంటికి పంపించుకోవడం పంపించడానికి తెలుగుదేశం జనసేన బీజేపీ జట్టు కట్టాం నాలుగు పార్టీలు కలిసి పోరాడాం ఎన్డీఏలో భాగస్వాములయ్యాం అందుకే ఈ ఎన్నిక ఒక హిస్టారికల్ ఎన్నిక అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్క ఈ ఎన్నిక ద్వారా రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తుని తీరగా రాయబోతున్నామని మరొక్కసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను ఎప్పుడు కూడా నా రాజకీయానికి కుప్పం నియోజకవర్గం ఒక ప్రయోగశాల ఇక్కడ మొట్టమొదటి ఒక కార్యక్రమాన్ని ప్రారంభించి ఆ రోజు సమైక్య ఆంధ్రప్రదేశ్లో తర్వాత లో అమలు చేశాం ఈ రోజు కూడా మళ్లీ మీ అందరికామీ ఇస్తున్నా